నన్ను ఎవరు ఎందుకు ప్రేమించట్లేదు, నన్ను ఎవరు ఎందుకు ఆదరించట్లేదు? గుర్తుపెట్టుకో, ఒక మాట చెప్తున్నాను నేను. నువ్వు నిజంగా ఇతరుల ఎడల కరెక్ట్గా ప్రేమ అనే విత్తనాన్ని సరిగ్గా విత్తుంటే ప్రారంభంలో అది మొలకెత్తకపోయినా తర్వాత అయినా సరే అది ఖచ్చితంగా మొలకెత్తిద్ది. ప్రేమ ప్రేమని ఉత్పత్తి చేస్తుంది, తిరుగులేదు అందులో. ప్రేమ ప్రేమను ఉత్పత్తి చేస్తుంది. ఈరోజు ఒంటరిగా ఎందుకు మారిపోయావంటే కాఠిన్యం. నీకన్నీ ఉన్నప్పుడు, అనుకూలత ఉన్నప్పుడు ఓవర్ యాక్షన్ చేసావు, కఠినంగా ప్రవర్తించావు, మూర్ఖంగా వ్యవహరించావు. నాకు ఎదురైంది, నాకు తిరిగేంది అని లెక్క లేకుండా జీవించావు. ఈరోజు కర్మ గాలింది, తేడా పడింది. ఈరోజు ఏకాకి అయ్యావు, పలకరించే దిక్కు లేకుండా అయిపోయింది. ఎవరో నన్ను పలకరించలేదని ఫీలింగ్ ఇస్తున్నావు. నేను అంటున్నా, నీ పరిస్థితులు బాగున్నప్పుడు ఎవరికైనా అంత చేజాపావా? ఎవరికైనా అంత సాయం చేసావా? ఎవరినైనా అంత ఆదరించావా? ఎవరినైనా అంత ఓదార్చావా? ఎవరికైనా అంత ప్రేమ పంచావా? పంచితే ఖచ్చితంగా నీకు తిరిగి కొలవబడేదే. నువ్వు పంచలా. నీకు అవకాశం ఉన్నప్పుడు నువ్వు దాన్ని వినియోగించుకోవాలా. ఆ టైం దాటింది, ఇప్పుడు నీకు బ్యాడ్ టైం స్టార్ట్ అయింది, ఇప్పుడు ఈ పరిస్థితి నీకు వచ్చింది. ఇప్పుడు చేయాల్సింది ఏంది? నువ్వు చచ్చిపోతే పోయింది, నన్ను ఎవరూ ప్రేమించట్లేదని సమాజాన్ని ఎందుకు నిందిస్తావు నువ్వు? చావుగాదు ఇప్పుడు వెతకాల్సింది. తప్పు నాదే, దేవా నన్ను క్షమించు అని దేవుని పాదాలు పట్టుకోవాలి.